హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. అలాగే వచ్చేసరికి నేను ఇంకా మార్నింగ్ రాగానే 4కి ఎందుకో ఆకలి వేస్తుండే, నిన్న బాక్స్ తీసుకెళ్ళలేదు, అందుకని వచ్చేసరికి ఇంట్లో సోన్ పాపిడి ఉండే, అదైతే తినేస్తున్నాను. మీలో ఎంతమందికి సోన్ పాపిడి అంటే ఇష్టమో కామెంట్లో కామెంట్ చేయండి. నేనైతే పీస్ మిఠాయి అంట దీన్ని, సో మీరు ఏమంటారో కామెంట్లో కామెంట్ చేయండి. సో ఇదైతే నాకు బాక్స్ ముందు పెట్టి పెట్టిన, సో బాక్స్ మొత్తం అయితే తినేస్తాను నేను. సో అంత ఇష్టం సోన్ పాపిడి. అది ఊరికట్లా నోట్లో వేసుకుంటే ఇంకా కరిగిపోతుంది కదా, సో అంత ఎంత బాక్స్ అయితే తినేస్తాను నేను. ఇంకా మీరు కూడా అలాగే తింటారా లేదా అనేది కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే వచ్చేసరికి నేను ఇది sandwich maker అయితే మీషోలో ఆర్డర్ పెట్టాను. సో ఎంత బాగా వచ్చిందంటే క్వాలిటీ ఎంత బాగుంది, సూపర్గా ఉంది, బెస్ట్ క్వాలిటీ అని చెప్పొచ్చు. సో 100కి 100 ఇవ్వచ్చు మార్క్స్. సో అంత బాగా ఉంది. సో మీకు ఎవరికైనా ఈ లింక్ కావాలనుకుంటే కామెంట్లో కామెంట్ చేయండి, నేనైతే లింక్ ప్రొవైడ్ చేస్తాను. Thank you for watching. Bye.